Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఉన్న వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇది మొదలుకొని ఆ సమస్యలు అయితే ఉండవు అని అంటున్నారు. చూద్దాం, వివరాలకు వెళ్ళే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వరకు ఈ యొక్క వీడియోను చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్విఫ్ట్ అయితే మాత్రం ఎలాంటి పరిస్థితులు చేయొద్దండి. మా ఛానల్ కనుక మొట్టమొదటిసారిగా మీరు కానీ చూసేటప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన బెల్ గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. చూద్దాం, వివరాలకు వెళ్దాం. ఏపీ మరి ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఏపీ రేషన్ పంపిణీలో సంబంధించినటువంటి కీలక అంశాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే చేయడం జరిగింది. అయితే అడుగులు వేస్తుంది. గత ప్రభుత్వాల హయాంలో విధానంపై సమీక్ష చేసిన తర్వాత కొత్తగా రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు షాపుల్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా వారి నివాసాల సమీపంలో షాపులు అందుబాటులో ఉండేలా నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. అంతేకాదు, గత ప్రభుత్వంలో మరి హయాంలో ఇండియా ఇండియా విధానంలో ఎలాంటి మరి ఉపయోగం కంటే ఈ ప్రభుత్వం మంచి ఉపయోగాన్ని తీసుకురావాలని దాదాపుగా అందరికీ సంతృప్తిని పలికే ఆలోచనలు ఉందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ అలాగే రేషన్ పంపిణీలో పాటుగా షాపులకు సంబంధించినటువంటి మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రేషన్ షాపుల యొక్క సంఖ్య పెంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు షాపులు ఉన్నాయండి. మరో అదనంగా నాలుగు వేల షాపుల్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ యొక్క అమలు చేయటానికి కూడా రేషన్ డెలివరీ విధానం కూడా ఎండియు వాహనాలతో రేషన్ కార్డులు ఉన్నవారికి పెద్దగా ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వాహనాల కోసం పనులు మానుకొని మరీ ఎదురు చూడాల్సి వచ్చేది. ఇకపై అలాంటి సమస్య లేకుండా రేషన్ షాపుల యొక్క వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయాలని నిర్ణయించారండి. రాష్ట్ర వ్యాప్తంగా చౌక దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని మాత్రమే నిర్ణయించింది. ఆలోచన కూడా చేస్తూ ఉంది. రేషన్ కార్డుదారులు వీలైనంత దగ్గరలోనే షాపులు ఉండేలా, ఎక్కువ దూరం లేకుండా ఉండేలా చూడాలని కూడా నిర్దేశిత సమయంలో సరైన తూకంతోనే రేషన్ నాణ్యమైన బియ్యము ఇవ్వాలని, అలాగే ఎవరైతే ఒక ఆరు మా ఆరు నెలలు లైన్గా కనుక రేషన్ కార్డుగా రేషన్ షా కార్డును వాడకపోతే అలాంటి రేషన్ కార్డులు ఇప్పటికే దరిదాపుగా మరి చాలా రేషన్ కార్డులు ఇప్పుడు ఆరు నెలల నుంచి ఎవరైతే తీసుకోలేదో రేషన్ షాపుకి వెళ్ళి ఎవరైతే రేషన్ తీసుకోకుండా మరి దాని ఉపయోగం లేకుండా నిరుపయోగం పెట్టుకున్న రేషన్ కార్డులు కూడా ఆల్రెడీ కూడా క్యాన్సిల్ అయినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం గత వారంలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి మన రేషన్ కార్డు ఖచ్చితంగా రేషన్ కార్డు ఖచ్చితంగా రేషన్ షాప్కి వెళ్ళి ఆ ఫ్యామిలీలో ఎవరైనా పర్వాలేదు కానీ వెళ్ళి మరి బయోమెట్రిక్ పనిచేసి ఎవరైనా కూడా రేషన్ కార్డు వాడచ్చండి. ఇప్పటికే దరిదాపుగా గత ప్రభుత్వ పాలన ఇంటింటికి రేషన్ పేరుతో తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలను అయితే సమకూర్చారు. ఈ వాహనాల ఖర్చు దరిదాపుగా పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు చేశారు. ఈ వాహనాల ద్వారా రేషన్ని డోర్ డెలివరీ ద్వారా మరి ప్ర గత ప్రభుత్వం చేసిందండి. అయితే రేషన్ బండి ఎప్పుడు వస్తుందో తెలియక చాలామంది ప్రజలు తమ కూలి పనులు మానుకొని ఎదురు చూడాల్సి వచ్చేది అంటున్నారు. ఏది ఏమైనా ఫ్రెండ్స్, రాష్ట్రంలో చాలా చోట్ల రేషన్ డీలర్ల కూడా ద్వారానే నిత్యావసర సరుకులు అందించాల్సి వస్తూ ఉంది. మరి ఈ యొక్క వాహనాలు వ్యవస్థ లేని రోజుల్లోనే రేషన్ పంపిణీ బాగుందని ఆ రేషన్ కార్డులు ఉన్నవారు భావిస్తున్నట్టుగా ప్రభుత్వం యొక్క ఫీడ్బ్యాక్ అయితే తీసుకోవడం జరిగిందని తెలుస్తుంది. అంతేకాదు, కరోనా వంటి కష్టమైన పరిస్థితుల్లో నెలకు రెండుసార్లు బియ్యము, కందిపప్పు వంటి ఒక రేషన్ షాపుల ద్వారానే పంపిణీ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ షాపులు దుకాణాలు ఉన్నాయండి. ఇందులో ఆరు వేల ఐదు వందల రేషన్ షాపులు ఖాళీగా ఉన్నాయి. ఒకే డీలర్కు రెండు లేదా మూడు షాపులు ఇన్ఛార్జిగా బాధ్యతలు కూడా ఇచ్చారు. వీటి అన్నిటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయటానికి ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోవటం ప్రారంభించింది. రేషన్ పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎండిఏ వ్యవస్థ ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తూ ఉందండి. దాన్ని బలోపేతం చేసే విధంగా మరి సంఖ్య ఎక్కువ ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డు షాపుల్ని కూడా ఏర్పాటు చేయాలని భావిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక ఒక కోటి నలభై ఎనిమిది లక్షల సగటున ఒక షాపు పరిధిలో ఐదు వందల రేషన్ కార్డులు పైన ఉన్నాయి. అయితే కొన్ని చోట్ల ఒక షాపు పరిధిలో వెయ్యి నుంచి పన్నెండు వందల రేషన్ కార్డులు ఉన్నాయి. అలా ఎక్కువ కార్డులు ఉన్న చోట అదనంగా రేషన్ కార్డులు ఏర్పాటు చేయాలని.